అందరికీ నమస్కారం అండి. నేను చుండూరు శ్రీ వాల్కోటేశ్వర స్వామి వారి దేవస్థానంలో సిఎఫ్ఓగా విధులు నిర్వహించడానికి వచ్చాము. ఈ టెంపుల్ చాలా ప్రసిద్ధమైన టెంపుల్, స్వయంభూ టెంపుల్. అయితే ఇక్కడ భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని అన్ని విభాగాలతోటి మేము రివ్యూ మీటింగ్ నిన్న మా జిల్లాధికారితో కలిపి చేసుకొని ఈ ఏర్పాట్లు మాత్రం చక్కగా చేయటం జరిగింది.
సిఐ గారితో ఒక మాట మాట్లాడండి.
టికెట్లకి ఎక్కడైనా సరే ఎటువంటి భక్తులకి ఇబ్బంది లేకుండా 4 క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రెసిడెంట్తో మాట్లాడి సిఐకి ఒక మాట చెప్పండి. ఏటా ఎట్ట చేస్తున్నామో అట్ట పెడతాము, ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఈసారి ఉచితంగా పొంగల్ పెట్టుకునే వాళ్ళకి ఎటువంటి టికెట్ లేకుండా ఉచిత క్యూ లైన్ ఏర్పాటు చేయడం అయింది.
వాళ్ళు ఏదో మంచి కట్టమంటున్నారంట, మంచి కడితే ఇబ్బంది అయి ఉంటుంది, ఆ తీగలు అడ్డుపడి తిరిగే వాళ్ళకి ఇబ్బంది, ఎవరికి కర్మాలకి ఇబ్బంది చెప్పండి.
అలాగే ఉచిత దర్శనము, స్పెషల్ టికెట్ 20 రూపాయలు మనిషి ఒకటికి, అభిషేకం 200 ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ ఏటా ఎట్ట కడుతున్నామో అట్ట కట్టించే ఏర్పాటు ఒకసారి మీరు చెప్పండి సిఐ గారికి అనుకో, అయిపోతుంది.
ఈ కార్యక్రమంలో సహకరిస్తున్న అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఎస్ఐకి ఆయన మాట్లాడారు.
ప్రత్యేకించి ఈసారి ఎంతమంది భక్తులు రావచ్చు? అసలు వచ్చే వాళ్ళకి అసలు ఏ ఏర్పాట్లు చేశారు మీరు?
గత సంవత్సరము 5,000 దాకా వచ్చారండి. ఈసారి వీకెండ్ కాబట్టి అధిక సంఖ్యలో వస్తారని అనుకుంటున్నాము. ఈసారి దానికి తగ్గట్టుగా కూడా మొత్తం ప్రభుత్వ శాఖలు అన్నీ కలిపి 120 మంది స్టాఫ్ ఇక్కడ డ్యూటీలో ఉన్నారు.
ఈ సంవత్సరం ఏదైనా ప్రత్యేక ఏర్పాట్లు ఏదైనా చేశారా మేడం?
ప్రత్యేకమంటే ఎటువంటి ఇది జరగకుండా ఎప్పటికప్పుడు ప్రతి దగ్గర కూడా, ఇప్పుడు ఈ టెంపుల్ ఉన్న ప్రతి గేట్ దగ్గర కూడా మనం సెక్యూరిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. భక్తులకు ముఖ్యంగా ఎటువంటి తోసుకోవటాలు ఇలాంటివి జరగకుండా, ఎటువంటి ప్రమాదాలు ఇవి జరగకుండా, అలాగే పొంగల్ షెట్టుల దగ్గర కూడా వాటర్ క్యాన్స్ పెట్టడం జరిగింది. వాటర్ రమ్ములు ఎటువంటి ప్రమాదాలు జరిగినా ఎదుర్కొనే విధంగా
ఆలపాటి రాజా గారు ఏ సమయం రావచ్చు, ఏ రోజు రావచ్చు?
ఏర్పాట్లు. అందరూ ఎవరైనా విఐపీలు రేపే వస్తారండి. ఇంతవరకు ఇంకా సమాచారం మాకు ఇవ్వలేదు. మేము ఇక్కడే తెల్లవారుజాము నుంచి ఇక్కడే ఉంటాం కాబట్టి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు.
Okay, thank you.